INQUILAB T V prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తెలంగాణ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్ణయించిన ఎలివేటర్ ప్రాజెక్టు వల్ల దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు దేవాలయాలు కూల్చివేతకు గురవుతున్నాయని, ఇందులో చాలా పురాతనమైనటువంటి దేవాలయాలు ఉండడం గమనించవలసిన అంశమని, ఇటువంటి పురాతన దేవాలయాలను కూల్చివేయడం ద్వారా చారిత్రాత్మక సంపదను కోల్పోయిన వాళ్ళం అవుతామని, మళ్లీ అలాంటి అద్భుతమైనటువంటి శిల్పకళతో కూడిన వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయ నిర్మాణాలు చేయడం అసాధ్యమని, హిందువుల మనోభావాలకు గౌరవం ఇచ్చి దేవాలయాలను కూల్చకుండా వాటికి ఏ రకమైనటువంటి హాని జరగకుండా ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎలివేటర్ ప్రాజెక్టు కోసం ఎన్నుకోవాలని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఎగ్జిక్యూటివ్ మెంబర్ టిఎన్ మురారి ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు తాము వ్యతిరేకం కాదని, కానీ హిందువుల మనోభావాలను గుర్తుంచుకొని దేవాలయాలకు ఏ రకమైనటువంటి హాని కలగకుండా చూసుకోవడం ప్రభుత్వ బాధ్యత అని, తిరుమలగిరి మండలంలో చిన్నతోకట్ట న్యూ బోయిన్పల్లి సర్వే నెంబర్ డెబ్బై ఐదులో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించిన ఇరవై మూడు గంటల భూమి విషయం హైకోర్టులో ఉన్నప్పటికీ ఇలా విచారణలో ఉన్న ఆ దేవాలయానికి సంబంధించిన అంశంపై ప్రభుత్వం హస్తక్షేపం చేయడం చట్టవిరుద్ధమని, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నామని, ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే పునరాలోచన చేయాలని ఆయన కోరారు.
ముఖ్యంగా అందరు తెలిసిన విషయమే, రాజీవ్ రహదారి అదేవిధంగా ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ దాకా ఎలివేటర్ కారిడార్ అనేది తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందరికి తెలిసిన విషయమే. ఈ యొక్క ఎలివేటర్ కారిడార్ని ఒక భారతీయ పౌరుల్లాగా భాగ్యనగర్ ఉత్సవ సమితి ద్వారా అందరూ కూడా స్వాగతించాల్సిన అవసరం, మేము స్వాగతిస్తూ ఉన్నాము, దానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఈ యొక్క ఎలివేటర్ కారిడార్లో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ముఖ్య దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల పరిస్థితి ఏంది? ఇప్పటి వరకు ఆ దేవాలయాల కమిటీల దగ్గరికి ఏ ప్రభుత్వం పోయి పిలవడం జరగలేదు, మాట్లాడడం జరగలేదు. దేవాలయాలు చిన్నవి పెద్దవి అనేటివి ఉండయి. వెయ్యి ఎకరాల దేవాలయం ఉన్నా కానీ కూడా శాస్త్ర ప్రకారం పూజ అనేది అదే విధంగా ఉంటుంది. చిన్న దేవాలయమైనా శాస్త్రపరంగా పూజ అదే ఉంటుంది. మేము ప్రభుత్వాన్ని ఇవాళ అడుగుతా ఉన్నాము, ఆ దేవాలయాలను తీయాలన్న ఆలోచన మీకుంటే మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము, మీరు ఆల్టర్నేట్ ఏదైనా చూసుకోవాల్సిందిగా మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చి దేవాలయం దగ్గర మార్కింగ్ చేస్తూ ఉన్నారు. ఆ మార్కింగ్ చేస్తున్నప్పుడు దేవాలయ కమిటీ వాళ్ళు అడుగుతుంటే మాకు తెలియదండి, మేము ఒట్టి మార్కింగ్ చేసి వెళ్ళిపోతాము. ఇదొక ఆశ్చర్యకరమైన విషయము. ఈ రకమైన ఆన్సర్లు ఇవ్వడము చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఇవాళ మేము కోరుతా ఉన్నాము, ఏ రకంగా అయితే మీరు అలైన్మెంట్ చేస్తూ ఉన్నారు, ఇదే అలైన్మెంట్లు ఇవాళ త్రిబుల్ ఆర్లో కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకుల యొక్క ఫ్యామిలీస్ పొలాలు పోతున్నాయని, జాగలు పోతున్నాయని చెప్పేసి మీరు అలైన్మెంట్ అనేది చేంజ్ చేస్తున్నప్పుడు దేవుడు అనేవాడు అందరికీ కూడా ఆత్మీయుడు కాబట్టి దీన్ని కూడా మీరు అదే విధంగా చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క ఎలివేటర్ కారిడార్లో దాదాపు వందల సంవత్సరాల దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలు ఈ రూట్లో ఆంజనేయ స్వామి దేవాలయము, శివాలయము, ఇంకా వేరే దేవాలయం కాకుండా అక్కడ రాజీవ్ రహదారిలో అతిపెద్ద దేవాలయ కార్ఖానా అమ్మవారి దేవాలయము, శివాలయము, అక్కడ ఉన్న తిరుమలగిరిలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయము, అతిపెద్దదైన అయ్యప్ప స్వామి దేవాలయము. ఆ ఒక్క దేవాలయం అయ్యప్ప స్వామి దేవాలయము అయ్యప్ప స్వామి దేవాలయము తెలంగాణలో అతిపెద్ద దేవాలయము. అయ్యప్ప స్వామి దేవ లక్షల మంది మాలలు వేసుకుంటారు, నిత్యము వేల మంది అన్నదాన అన్నప్రసాదం తీసుకుంటా ఉంటారు అక్కడ. ఆ దేవాలయాన్ని కూడా ఇప్పటి వరకు కమిటీ వాళ్ళని కూర్చోబెట్టింది లేదు. ఇతర మతస్థులకు అందరూ బాగుండాలనే ఆలోచనలో మేము ఉంటాం కాబట్టి ఇతర మతస్థులతో మీరు ఏం మాట్లాడుతున్నారో అది ఇప్పుడు కాకుండా బయట తెలుస్తుంది కాబట్టి మేము దాన్ని ఏది కూడా మేము వ్యతిరేకిస్తలేము. దయచేసి డెవలప్మెంట్కి మేమందరం కూడా సహకరిస్తాము, కానీ ఆ దృష్టిలో మీరు పెట్టుకొని దేవాలయాలను మీరు తీద్దామంటే మాత్రము మేము హిందూ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి ఎక్కుతుందని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రభుత్వాన్ని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఆల్టర్నేట్ ఏదైనా చూడండి. రెండో విషయము, ఈ యొక్క దేవాలయము చిన్నతోకట సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయము చాలా అతి పురాతనమైన దేవాలయం. కొన్నేళ్ల నుంచి మేము ఈ యొక్క దేవాలయం కోసము అక్రమంగా ల్యాండ్లు కబ్జా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ మీకు గతంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి మీకు అందరికి కూడా చెప్పడం జరిగింది. మీకు మీ అందరికి కూడా ఈ యొక్క దేవాలయం విషయం తెలుసు. ఈ యొక్క దేవాలయంలో సర్వే నంబర్ సెవెంటీ ఫైవ్లో ఇరవై మూడు గుంటలు ఎవరైతే అక్రమంగా వచ్చి దానిపైన ఉండడం జరిగిందో ఇది హైకోర్టుకు పోవడం జరిగింది. ఇవాళ ఆల్రెడీ హైకోర్టులో దానిపైన స్టేటస్ కో ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటిలో దీనిపైన అక్రమంగా ఏదో పర్మిషన్ కోర్టులో ఉన్నాక కూడా పర్మిషన్ తీసుకురావడం జరిగింది. దానికి కూడా మేము స్టే తీసుకురావడం జరిగింది. ఇదంతా ఉన్నాక కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ దీనికి నిమ్మకు నీరెత్తనట్టు, అంటే ఇక్కడ ఏది కేసు లేనట్టు ఇవాళ ఆ ఒక్క సర్వే నంబర్లను ప్రైవేట్ వ్యక్తులే అనే జాగాలను చూపించడం మాత్రం బాధాకర విషయం. ఇది ఎండోన్మెంట్ జాగా, దేవాలయంలో డిస్ప్యూట్ నడుస్తున్నది. దేవాలయం ఎండు కంట్రోల్ మన హైకోర్టులో నడుస్తున్నాక ఏ విధంగా మీరు ఇవాళ దీన్ని ఈ రకంగా పరిగణన చేస్తారో ఇది ఇది చట్టపరంగా చట్టవిరుద్ధం ఇది. కాబట్టి మేము ఆల్రెడీ కలెక్టర్కి ఎన్నోసార్లు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్థలం అనేది ఎండోమెంట్ స్థలము. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ యొక్క దేవాలయము ఎండోమెంట్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత కొంతమంది దాని మీద ఆశపడ్డ వాళ్ళందరూ కూడా పేపర్లను తారుమారు చేసి చేయడం జరిగింది. ఇవాళ మేము ఒకటే కోరుతా ఉన్నాము, ఈ యొక్క దేవాలయం అనేది చాలా ప్రాచీనమైన దేవాలయము. మేము పూజించే ఆంజనేయ స్వామి ఒక దేవాలయం. ఇక్కడ మేము నష్టపరిహారాల కోసము లేకపోతే దేవాలయాల దానికోసం మేము ఏం మాట్లాడతలేము. మేము మాట్లాడేది దేవాలయాల జోలికి రావద్దు. ఈ దేవాలయ జోలికి వస్తే మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం. మీరు ఇక్కడ ఎందుకు ఆల్టర్నేట్ చేయరు? హిందూ సెంటిమెంట్ మీరు గౌరవించరా? దేవాలయాలు అనేది అందరికీ కదా. Hindu are high tax payer, అర్థమైందా? హిందువులు రోడ్ల మీద రానియకుండా చూసుకోండి దయచేసి. టెంపుల్
హనుమాన్ టెంపుల్ చిన్నతోకట్ట. ఈ దేవస్థానం చాలా పురాతనమైన దేవస్థానము. దీనికి దీనికి ఇరవై మూడు గుంటల భూమి కూడా ఉన్నది. ఈ భూమిలో కొన్న పూజారులు అమ్ముకున్నట్లు, ఓఆర్సీకి ఇచ్చినట్లు మొత్తం రికార్డు ఉండటం వల్ల మేము హైకోర్టును అప్రో అప్రోచ్ అవ్వడం జరిగింది. దాంట్లో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది మా దేవస్థానానికి. ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కూడా వేరే వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి మార్కింగ్ చేయడం అవన్నీ కూడా చట్టవిరుద్ధము. అది ఇంకా మేము కూడా చట్టరీత్యా మేము కూడా చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద కూడా. ఇది ఈ అండర్ జ్యుడిషియల్ దాంట్లో ఉంది కాబట్టి మేము కూడా దాన్ని కోర్టులో అప్రోచ్ చేస్తాము. వీళ్ళ ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్ని ఛాలెంజ్ చేస్తాము. దేవస్థానం ల్యాండ్ ఇంత ఇంచు కూడా మేము పోనీయకుండా చర్యలు తీసుకుంటాము. మా ఉన్న దాని మీద ఫస్ట్ మనము ఎంఆర్ఓను అప్రోచ్ అయ్యి దాని మీద సమగ్ర ఏంది ఏమిటి అసలు ఎందుకు ఇది చేశారు వాళ్ళు, ఎక్కడ మనము ఇది చేస్తున్నాము, వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కూడా పేర్లు ఎట్లా పెట్టారు అనేది కనుక్కో దాని మీద చర్యలు తీసుకుంటున్నాము.
ఇరవై ఐదు గుంటలు
దాని మీద సమగ్ర సర్వే విచారణ చేసి దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఆ ఇరవై ఐదు గుంటలకు సంబంధించి ఏ వ్యక్తుల మీద పేర్ల మీద వచ్చినాయి, ఏముంది?
వాళ్ళు ఓఆర్సీ తీసుకున్నారు. ఫస్ట్ పూజారులు ఓఆర్సీ తీసుకున్నారు. వాళ్ళు అమ్మినట్లు అంటున్నారు కానీ వాళ్ళ వాళ్ళు ఏమన్నా ట్రాన్సాక్షన్, ప్రైవేట్ ట్రాన్సాక్షన్. మన పూజారి అమ్మిండు మన దేవస్థానం భూమి, దాని తప్పు అనేది మేము ఓఆర్సీ పూజారికి ఇవ్వడం అనేది తప్పు అని చెప్పేసి మేము ఛాలెంజ్ చేసాం హైకోర్టులో. పూజారికి ఓఆర్సీ ఇవ్వడమే తప్పు.
ఓన్లీ చట్ట దేవాదాయ చట్ట ప్రకారం ఏంటి, ఆయన ఉన్న అన్ని రోజులు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది క్లియర్గా. ఆ పూజారి ఏదైతే చేస్తాడో సర్వీస్ చేసిన రోజులు ఆయన దగ్గర ఉంటుంది, దేవస్థానం పేరు మీద ఉండాలి దేవస్థానం భూమి. తర్వాత ఆయన సర్వీసు ఒకవేళ చేయనట్లయితే, రెండు రోజులు సర్వీస్ చేయనట్లయితే ఇమీడియట్ తీసుకొని వేరే వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వాలనేది చట్టం చెప్తుంది. కాబట్టి మేము దానికి కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము. ఒకటి ఏంటంటే జుడిషియల్ ఉంది, హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి, ఆనరబుల్ హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము దాని మీద ఎక్కువ ఇది చేయలేము. కాబట్టి ఇమీడియట్లీ మేము చర్యలు తీసుకుంటాము. రేపు ఇరవై ఏడో తారీఖు నాడు కూడా బెంచ్ మీదకి వస్తుంది. మేము బెంచ్ మీద రావడానికి ట్రై చేసాం, బెంచ్ మీద కూడా వస్తుంది ఇరవై ఏడో తారీఖు నాడు. మేము అతి త్వరలోనే కూడా జ్యుడిషియల్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా రేపు ఇది ఇది ఏదైతే జరుగుతుందో దాని మీద కూడా మేము సంబంధించిన డాక్యుమెంట్స్ మేము అప్లికేషన్ పెట్టాము. డాక్యుమెంట్స్ కూడా తీసుకుని హైకోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అనేది ఓఆర్సీ ఓఆర్సీ మాకు చెల్లదు కూడా చెల్లదు.
చేపించారా?
Nineteen of the ninety four act ప్రకారంగా
కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉంది.
క్యాన్సిల్ చేపించచ్చు.
అదే దాని మీద హైకోర్టుకి వెళ్ళగలరు లీగల్గా ఉంది. అయితే ఒకటేంటంటే nineteen of the ninety four act ప్రకారంగా ఈ ఓఆర్సీ అనేది నల్ అండ్ వైడ్. మాకు నల్ అండ్ వైడ్ ఉన్నా కూడా వాళ్ళు పేపర్ తీసుకొస్తున్నారు కదా. ఓఆర్సీ ఇచ్చే వాళ్ళే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, రికార్డు మెయింటైన్ చేసేది వాళ్ళు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ ఆఫీసర్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాని మీద మేము హైకోర్టుకు పోయి ఆర్డర్స్ క్యాన్సిల్ చేయాలి. కాబట్టి హైకోర్టు జ్యుడిషియల్గానే మేము లీగల్గానే పోతున్నాము, లీగల్గానే చర్య తీసుకుంటున్నాము. దానికి ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది. ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక ఎవరు కూడా ఎలాంటిది కూడా చేయడానికి వీల్లేదు. దాని మీద ఏదైతే ఉందో దాన్ని మేము చర్య తీసుకుంటాం. ఇంజక్షన్ ఆర్డర్ ఉంది ఆల్రెడీ, దాంట్లో ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ ఏది కూడా చేయకూడదు అనేది injunction order O R C two thousand twelve two thousand twelve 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 twelve
sir ఈ injunction order ఎప్పుడు సార్ అది? ఎప్పుడు two thousand seven దయచేసి మీరు two thousand twelve దయచేసి మీరు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, స్టేటస్కో ఉంది. స్టేటస్కో ఉన్న తర్వాత కూడా కంటోన్మెంట్లో కూడా మనం లేదా దీనిపైన స్టేటస్కో ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ మీద ఏ విధమైన పర్మిషన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక ఒక రెస్పెక్టెడ్ పర్సన్, ఓ ఎక్స్ విపి, అతని పాత్ర కూడా ఈ ల్యాండ్లో ఉంది కనుక ఈ మధ్యలో రెండు వేల ఇరవై రెండులో అతను పర్మిషన్ తీసుకొని వచ్చాడు.
two thousand twelve
ఇది ఎండోన్మెంట్ వాళ్ళు కంటోన్మెంట్ కూడా లెటర్ ఇచ్చారు, ఈ should not be give, ఎవరికి కానీ పర్మిషన్ ఇవ్వకూడదని. ఆ రెండు వేల ఇరవై రెండు తీసుకొని ఏ విధంగా ఇచ్చారు? స్టేటస్కో ఉండగా కంటోన్మెంట్ వాళ్ళు కూడా కొంచెం తప్పు చేశారు దాంట్లో. దాని తర్వాత వీళ్ళు దృష్టికి తీసుకుపోయాం, వీళ్ళ ద్వారా మా ద్వారా కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దీనికి అన్ని అన్నిటికంటే ముఖ్యమైనది ఈ మిత్రులు చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా ఏదైతే గుడి పూజారి అంటున్నాడో ఈ గుడికి సంబంధం లేని పూజారి, ఈ గుడికి సంబంధం లేని పూజారి మీద కొంతమంది దుష్ట శక్తులు, కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళు రాజకీయ ముసుగులో వాళ్ళు స్క్రీన్ బ్యాక్ ఉండి ఈ యొక్క ఈ యొక్క ల్యాండ్ని పూజారి పేరు మీద చేయించి ఒక నలుగురు నాయకులు నాలుగు పార్ట్లుగా చేసుకొని వాళ్ళ వాళ్ళ భాగాలు ఎక్కడ ఎక్కడ కానీ సాక్ష్యాలు లేకుండా అమ్ముకోవడం జరిగింది.
సంబంధం లేని పూజారి.
మేము తర్వాత కూడా ఎవరైతే కొన్నారో వాళ్ళు కూడా చెప్పాం, అయ్యా మీకు అన్ని తెలుసుకోండి, ఇది మీరు కొన్నది తప్పు, ఇప్పటికైనా ఒప్పుకోండి, మీకు ఎవరైతే డబ్బులు మీరు ఎవరికైతే ఇచ్చారో అతని దగ్గర వెళ్ళండి మీరు. కానీ మాత్రం ఈ గుడి జాగా కొనడం మీరు తప్పు అన్న తర్వాత వాళ్ళు కొన్నారంటే వాళ్ళకి ఏ విధంగా రాజకీయ సపోర్ట్ ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇదొకట. మరి దీనిపైన కంటోన్మెంట్ కూడా లేదా, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చింది? మరి పర్మిషన్ ఇవ్వలేదు, మళ్ళీ ఇల్లీగల్ కట్టారు, ఎందుకు డెమాలిషన్ చేయలేదు? కనుక ఫైనల్గా అది ఏది ఏమైనా భగవంతుడి కృప, మనం ఏదన్నా ఎవడ ఎవడు కానీ దాన్ని రక్షించలేడు. వాటిపైన అయిపోయిన డాక్యుమెంట్స్ని ఈ మధ్యలో ప్రభుత్వ పరంగా ఎంఆర్ఓకి సంబంధించిన వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి పోయేసి, అయ్యా మీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ దగ్గర ఏముంది సబ్మిట్ చేసుకో అంటే వాళ్ళు కొంతమంది సబ్మిట్ చేశారని తెలిసింది. దేవా అంటే వాళ్ళు దాన్ని డబ్బులు కూడా క్లెయిమ్ చేయాలనుకుంటున్నారు. కనుక లేదా ప్రభుత్వం నుంచి కోర్టు నుంచి ఆర్డర్ ఉన్న తర్వాత కంటోన్మెంట్ వాళ్ళే పర్మిషన్ ఇచ్చారు అంటే అది ఎంత పెద్ద తప్పు జరిగిందో రేపు రాబోయే రోజులలో ఇటు డాక్యుమెంట్ పెట్టుకొని ఆ స్టేటస్ కోని పక్కకు పెట్టుకొని డబ్బులు కూడా తీసుకునే ప్లాన్లో ఉన్నారు. కనుక దయచేసి ఈ మీడియా ద్వారా మళ్ళీ ఇది భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యుల సపోర్ట్తోని ఇక్కడ ఉత్సవ కమిటీ ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో గుడి పరిరక్షణ గత అరవై సంవత్సరాలుగా ఈ గుళ్ళో గల్లా లేదు, ఈ గుళ్ళో గల్లా లేదు, పూజారికి జీతం లేదు.
ఏం పేపర్
ఎండోన్మెంట్ అయింది ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్. గుడికి దిక్కు మొక్కు లేకపోతే ఇది మేము కట్టిపించాం. మేము కట్టిపించిన తర్వాత కట్టిపించింది రెండు వేల నాలుగులో, ఎవడు పట్టించుకోలే. దాని డబ్బులు ఇంత సేవ్ చేసి ఇక్కడ సెట్ చేసుకుందామంటే ఈ మధ్యలో one and half years endowment వాళ్ళు ఆ డబ్బులు కూడా తీసుకొని పోతున్నారు. నేను ఒకటే విషయం అడుగుతాను, ఎండోన్మెంట్ వాళ్ళు మాకు ఎంతో సపోర్ట్ చేశారు, అధికారులు వీళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళదేం బాధ్యత కాదు. అయినా ఏదైతే గుడికి సంబంధించిన ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లో ఇప్పుడు కూడా they are enjoying their own self. ఎందుకంటే endowment nineteen seventy one seventy one నుంచి రెంట్లు ఎందుకు రెంట్లు ఎందుకు తీసుకోలే?
sir ఒకటి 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 ఆగండి, ఒకటి ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. మీరు పొలిటికల్ ఏముంటే మాట్లాడుకోండి, కానీ దేవ దేవస్థానం దేవస్థానం గురించి మాట్లాడండి.
నా పొలిటికల్ కాదు, పొలిటికల్
ఎందుకు దేవస్థానం గురించి, దేవస్థానం Land protection గురించి, ల్యాండ్ దీని గురించి మాట్లాడండి.
దేవస్థానమే కదండి. నేను I'm talking. సరే ఓకే అండి, ఒకటే ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఎండో ఎండో
ఎందుకంటే నేను ఇక్కడ కూర్చున్నా ఒక ఆఫీసర్, నేను కూర్చున్నా, మళ్ళీ మీరు పొలిటికల్
లే ఈరోజు పొలిటికల్ కాదండి, అంత పొలిటికల్ ఏమి అంత పొలిటికల్.
ఏ దేవస్థానం గురించి మాట్లాడండి.
సరే సరే ఈ రోజు లేదా ఈ రోజు ఎండో ఎండోన్మెంట్ తరపున వచ్చిన అధికారి కనుక అధిక అది ఆ ఎండోన్మెంట్ వచ్చిన అధికారి కనుక దయచేసి మీరు లేదా ఆ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో seventy five survey number seventy five survey number ల్యాండ్లో సంబంధించిన వాటికి ఏ విధమైన ట్రాన్సాక్షన్ మీ ద్వారా జరగకూడదు.
దేవస్థానం ల్యాండ్ ప్రొటెక్ట్ చేస్తున్నామని చెప్పండి. ఎన్నో ఎన్నో అందరూ మనం కూడా భక్తులమే, దేవుళ్ళు చేయకూడదు, చేయకూడదు.
సెకండ్ విషయం ఏంటంటే అయినంత మటుకు ఈరోజు మనకు మనం ఏదైతే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా మద్దతు ప్రకటించారు కదా, వాళ్ళు చెప్పిన విధంగా కూడా అయినంత మటుకు లేదా మనకు గుడికి కూడా ఆప్షన్ చాలా ఉన్నాయి. ఎక్కడైతే మనం తార్నాక వెళ్తుంటే రోడ్డు మధ్యలో కూడా మనకు టెంపుల్ వచ్చింది, కానీ చాలా పురాతనమైన టెంపుల్. There is ఇంతకుముందు కూడా చెప్పాడు వేరే ట్రిపుల్ ఆర్లో కూడా ఆప్షన్స్ వచ్చాయి, there is some direction. అది కూడా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఏది ఏమైనా అందరి మద్దతుతోని ఈ గుడికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే అటైనా ఇటైనా ఇక్కడి నుంచి కూడా దారి చేసుకోవచ్చు. టెంపుల్ కూడా లేదా ఏ విధమైన నష్టం జరగకుండా వాళ్ళ టెంపుల్కి సంబంధించిన కేసు ఉంది కనుక ఆ ఒక్క ఏదైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వాళ్లకు ఏ విధమైన సపోర్ట్ చేయకుండా మీ మీడియా ద్వారా మేము కోరుతున్నాం ఏంటంటే ఏదైనా ఎండోన్మెంట్ వాళ్ళు కూడా అయినంత వరకు దీన్ని తొందరలో తొందరలో ఆ కేసును కూడా కంప్లీట్ చేసి ఈ ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.
భక్తుల.
ఫైనల్ ఒకటి, ఇక్కడ ల్యాండ్ నష్టపరిహారాలు ఎవరికి ఏం పోతున్న విషయం వినండి, దానికోసం ఎవరు మాట్లాడతలేరు.
మాకు ల్యాండ్ నష్టపరిహారాలు కాదు.
దేవాలయాలను దయచేసి పురాతనమైన దేవాలయాలకు ఆల్టర్నేట్ సోర్స్ ఏదైనా చూడమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మేము కోరేది అదొకటే. ఇవాళ రా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుందా, కేంద్ర ప్రభుత్వం? ఒక శాసనసభ్యుడు నిన్న చెప్తుండే ఏంటంటే ఆశ్చర్యమైన విషయము, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది కదా అని అంటుంది. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది, కేంద్ర ప్రభుత్వము ఒప్పుకున్న డెవలప్మెంట్ కోసము ఏ ప్రభుత్వం ఉన్నా కానీ సహకరిస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం. కానీ దేవాలయ కమిటీలతో మాట్లాడము, దేవాలయాలను తీసేస్తాము, దేవాలయాలు మేము కేర్ చేయలేమంటే ఏంది పరిస్థితి? డెవలప్మెంట్ చేయండి, ఎవరొద్దన్నారు? ఇంతవరకు దేవాలయ కమిటీలతోనే కూర్చోలేరు మీరు. మేము ఒప్పుకున్నది ఆ ప్రభుత్వం ఒప్పుకున్నది, ఈ ప్రభుత్వం ఒప్పుకున్నది అంటే ఒప్పుకున్నదండి. డెవలప్మెంట్ కోసం ఎవరు కాదంటారు? ఇవాళ మీ ప్రభుత్వం ఏదో డెవలప్మెంట్ చేసి మళ్ళీ ఇంకొకసారి గవర్నమెంట్లోకి రావాలని ఆలోచన ఉంటే మంచిదే, అది రండి. మీ మంచి పని చేస్తే పబ్లిక్ మనసులలో ఉంటే వస్తారు. ఇది దీని దృష్టిలో పెట్టుకొని మేము దేవాలయాలనే తీసేస్తాము, దేవాలయాల కమిటీలతో మాట్లాడము, మేము సెంటిమెంట్లనే గౌరవించము అని అంటే దీనంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ప్రచారం చేస్తున్నారో అటు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది అని అంటే కేంద్ర ప్రభుత్వం ఏ డెవలప్మెంట్ చేసినా కానీ కూడా దానికి సహకరిస్తుంది. హైడ్రా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే కదా, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచనలో పోతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. దానికి మేము కూడా హర్షిస్తున్నాము, మేము welcome చెప్తున్నాము ఎలివేటర్ కారిడార్కి. కానీ దేవాలయాలు అన్నదానది ఒకసారి మీరు పరిగణనలో తీసుకోండి. ఇలా అందరు భక్తులే, ఎండోన్మెంట్ ఆఫీసర్ భక్తులే, మేం భక్తులమే, శాసనసభ నాయకుడు ఎవరైతే శాసనసభ పంపించారో ఆయన కూడా అయ్యప్ప భక్తుడే, అందరు భక్తులే. ఇలా అయ్యప్ప గుడి పోతున్నది, అయ్యప్ప గుడిని దాని యొక్క అందము అలంకరణ అంతా పోతుంది. మేము గుడిని తీసేస్తలేం కదా, ముందు దాకా పోతుంది ఆ జాగా అంటారు. ముందు దాకా జాగా పోతుంది, ఆల్టర్నేట్ సోర్స్ లేదా? గుడి అన్నప్పుడు పార్కింగ్ ఉంటుంది, అన్నదానం స్థలం ఉంటుంది, అక్కడ వేల మంది లక్షల మంది మాలలు వేసుకుంటారు, పార్కింగ్ ఎక్కడ పెట్టుకుంటారు? ఇవన్నీ కూడా మీరు ఎండో గుడి కమిటీ వాళ్ళతో కూర్చొని మాట్లాడాల్సిందే కోరుతాం. రెండో విషయం, గుడి కమిటీ వాళ్ళంటే గత గత ప్రభుత్వంలో కూడా మెట్టుగూడలో ఇట్లనే రోడ్డు మీద ఉన్న దేవాలయాన్ని ఆ కమిటీలో పిలుచుకొని లోపల లోపల మాట్లాడి దేవాలయం తీసేసారు. అది రచ్చ రచ్చై భాగ్యనగరం అంతా కూడా అట్టుడికి. దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, గుడి దేవాలయ కమిటీలు అనేది దీపధూప నైవేద్యాల కోసం ఒక కమిటీ ఉంటుంది. కానీ సమాజంలో హిందూ సమాజం ఉంది, దాని దాని వాళ్ళందరూ కూడా ఇబ్బంది జరిగినప్పుడు కొన్ని సంస్థల దగ్గర పోతారు. అది రాజకీయ పార్టీలు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ధార్మిక సంస్థలు ఉండొచ్చు, పీఠాధిపతులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. అప్పుడు రోడ్డు మీదకి వచ్చినాక మీరు రాజకీయాలు చేసిర్రు, లేకపోతే మీరు అది చేసిర్రు అని మాత్రం దయచేసి అనొద్దు. ముందు జాగ్రత్తగా ఇప్పుడే మేము చెప్పడం ఏంటంటే రాజకీయాలు ఎవరు కూడా చేయరు, దేవాలయాల జోలికి మీరు వస్తున్నారు, ఆల్టర్నేట్ చూసుకోండి. మా విజ్ఞప్తి, హిందువుల మనోభావాలను పరిగణన తీసుకోవాల్సిందిగా మేము కోరుతాం.
టెంపుల్ శాస్త్ర ప్రకారంగానే మనం ఒక దేవాలయం పెడతాం. ఎక్కడైనా కానీ దేవాలయాలు కట్టేటప్పుడు, దానికి ఇల్లులు కట్టేటప్పుడు కూడా దాని శాస్త్రం చూసుకొని, వాస్తు చూసుకొని కడతాం. అట్లా గుడికి కూడా శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ప్రకారంగా ప్రతి ఈవెన్ ఐడల్ కానీ, దాని ధ్వజస్తంభం కానీ, ప్రతి దానికి ఒక లెక్క ఉంది, ఒక ఇది ఉంది. దాని ప్రకారంగా కట్టే దేవాలయం. దాని తర్వాత దాంట్లో ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తాం ఐడల్లో. అంటే అది ప్రాణమున్న దేవాలయాలు. It is not just a building or some. ఇవాళ రేపు ఒక చెట్టును కట్టడానికి కూడా దానికి ఎన్నో రూల్స్ ఉన్నాయి. చెట్టును, it's a living body, దాన్ని ఇట్లా కొట్టేయలేము. అట్లా రేపు పొద్దున జేసీబీలు పెట్టి కొట్టేస్తా, ఇరగొట్టేస్తా అనేది అది కాని పక్షము, అది చేయకూడదు. దాంట్లో హిందూ మనశాస్త్రాలు అందరూ హిందూ డివోటీస్కి ఎఫెక్ట్ అవుతుంది. దేవుణ్ణి ప్రొటెక్ట్ చేసే బాధ్యత మనది, ఆ దేవాలయాలు ప్రొటెక్ట్ చేసే బాధ్యత
నా.
సౌండ్ తక్కువ, Sound.
డివోటీస్ది. So we request all the concern authorities ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అయిన మటుకు దేవాలయాలు కానీ, గుడి బిల్డింగ్స్ కానీ దాన్ని కొద్దిగా వదులుకుంటా ఆ పెద్ద మనసుతోటి ఏదైనా ఒకటి వయా మీడియా దారి తీయాలి. దాన్ని మనము నాకు ఇవాళ పవర్ ఉందనే దాంతో నేను కొట్టేసి వెళ్ళిపోతామంటే అది బాగుండదు. Lakhs of devotees are all believing in this God. So I request all the concerned authorities kindly, kindly, yeah, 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 kindly take the devotees' uh, emotional and the devotion into consideration and kindly see some alternate is done to the temples.
Substitute, you should tell me substitute, but no, no, saying.
Okay, individual houses, we can't say uh, the development is there, the uh, road widening is required. We don't, uh, we understand the problem of the government also. But at the same time, the devotional emotions of the devotees should also be taken care, taken into consideration at this crucial juncture of development. We are not against any development, but at the same time, the devotees and the temple uh, properties should also be considered. That is the only appeal to all the authorities.
ఇక్కడ శాస్త్రము శాంతి పూజలు అనేటివి ఉంటాయి. వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పేసి, మా చేతిలో ప్రభుత్వం ఉందని చెప్పి ఎవరైతే మొహమ్మద్ గజనీ లాగా మేము కొట్టుకుంటా పోదామన్న చరిత్రలు మీరు ఎక్కకుండా దయచేసి దేవాలయాలు పరిగణన తీసుకోవాలిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆల్టర్నేట్ ఆలోచించండి. హిందూ సమాజం అంతా కూడా బాధపడుతుంది. ఎందుకంటే ఇవాళ మీరు స్లోగా నోటీసులు అనేది పేపర్ నోటీస్ ఇచ్చిర్రు. దేవాలయ కమిటీలు ఇంతవరకు మీరు పిలవలేదు. వాళ్ళని పిలిచి ఏందన్నది కూడా ఒకసారి మాట్లాడలేదు. ఇవాళ మేము ప్రెస్ మీట్ పెట్టి దేవ మేము సంస్థలు దేవాలయ కమిటీలు కూర్చొని చెప్పాల్సి వస్తుంది. ఇది పరిస్థితి. కాబట్టి రాజకీయ రాజకీయంగా మీకు ఐదేళ్ళు మీ చేతిలో ఉండొచ్చు, కానీ ఐదేళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చింది ప్రజలు. ఒక సెంటిమెంట్తో మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. మేము ఇష్టం ఉన్నట్టు అంటే ఒక వాళ్ళకే మీరు సహకరించి ఇంకో వాళ్ళని మేము నెగ్లెక్ట్ చేస్తా అంటే మాత్రము ఇది చాలా బాధాకరమైన విషయము. మీరు ఫస్ట్ మీటింగ్ దేవాలయాల కమిటీలతో మీరు మీటింగ్ పెట్టినుంటే మేము ప్రెస్ మీటే పెట్టకపోతాం.
మా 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 విజ్ఞప్తి మీరు అర్థం చేసుకోవాలి. మీరు మళ్ళీ ఏదో అక్కడ బయట పే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది. దేనికి ఒప్పుకుంటుంది భయ్? కేంద్ర ప్రభుత్వం అనేది డెవలప్మెంట్ కోసం ఒప్పుకుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సిందే. కేంద్ర ప్రభుత్వం డెవలప్మెంట్ కోసం ఎవరు వ్యతిరేకం కాదు, నేను వ్యతిరేకం కాదు, ఎవరు వ్యతిరేకం కాదు. అట్లా అని చెప్పి నువ్వు దేవాలయాలు శాస్త్రం కూడా పక్కకు పెట్టి మేము తీసుకొస్తా అంటే మాత్రం హిందూ సమాజం అంతా కూడా రోడ్డు మీద ఉంటుందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. జై శ్రీరామ్.
సార్ మా వెంకటేష్ అన్న.
మూడు గుంటల ల్యాండ్ ఉంది. దీంట్లో రిజిస్ట్రేషన్ చేయడానికి జరిగింది. కాబట్టి మేము ఎండోమెంట్కి ఏం చెప్తున్నామంటే ఈ ఎండోమెంట్ యొక్క ఇంటిమేషన్ ఎండోమెంట్ ఎండోమెంట్ వాళ్ళు ఇంటిమేషన్ ఏంటంటే గవర్నమెంట్కి ఇస్తలేరా మరి తీసుకుంటలేరా తెలియదు మాకు. కాబట్టి గుడిని ఎప్పుడైతే తీసేయాలనుకుంటారో ఆ ఉద్దేశం అనేది తప్పని మేము చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే లీడర్ పెద్ద పెద్ద లీడర్లు ఏదైతే ఏదైతే రింగ్ రోడ్ వేస్తున్నారో, ఏ విధంగా అయితే రోడ్డు జరుపుకుంటున్నారో టెంపుల్ ఉన్న దగ్గర ఆ విధంగా జరుపుకోమని కోరుతున్నాం. కాబట్టి ఏంటంటే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈ విధంగా చేయడం మంచిది కాదని మేము.
జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, భారత్ మాతా की జై, జై శ్రీ రామ్, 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 జై శ్రీరామ్, జై శ్రీ రామ్, జై రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, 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 రామ లక్ష్మణ జానకి.
ఎక్కడిది ఫోన్ చేసి అంటే మోడల్ ఏది? వైడ్ బాగుంది, వైడ్ బాగుంది అన్న. పెట్టు ఒకసారి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.